వెస్టీజ్ నేను ఇది అది నాకు ప్రాబ్లం తగ్గింది అని చెప్పేసి మాట్లాడిన తర్వాత నాకు ఎందుకో జత నమ్మకం వచ్చింది. సరే వాడి చూద్దాం, అగ్రికల్చర్ నాకు లేదు, హెల్త్ అంటే నేను హెల్తీగా ఉన్నా. బిఫోర్ వెస్టీజ్ కూడా చాలా యాక్టివ్ హెల్తీ, ఇప్పుడు కూడా అదే నాకు ఆరోగ్యం వచ్చింది. వెస్టీజ్ ద్వారా వచ్చిందో రాదో నాకు తెలియదు. వెస్టీజ్ ముందు కూడా నేను ఎప్పుడు హాస్పిటల్ నాకేం లేదు, చాలా హ్యాపీగా హెల్తీగా ఉండేవాడిని. ఇప్పుడు నాకు అదే వచ్చింది. ఇప్పుడు నేను సప్లిమెంట్స్ కూడా కొన్ని యూజ్ చేస్తాను. సప్లిమెంట్స్ ద్వారానే వచ్చిందో నాకు తెలియదు. నా జర్నీ దగ్గర దగ్గర 1,00,000 కిలోమీటర్లు అయింది 7 సంవత్సరాలలో. నేను తిరిగిన జర్నీ 1,00,000 కిలోమీటర్లు. కొన్ని వేల మీటింగ్స్ పెట్టా. టైం ఉంటుందా? ఫుడ్ ఉంటే మంచిది, లేకపోతే నేను ఈ డైలాగ్ చెప్తాను అందరికీ. కాబట్టి నాకు 7-8 సంవత్సరాలు వెస్టీజ్ జర్నీలో 3 కోట్ల కరెక్ట్గా తిరిగా. చాలా మంది గ్యాస్ ట్రబుల్ వచ్చినప్పుడు చూసుకున్నాం, కానీ దేవుని దయ ఏం రాలేదు, చాలా హ్యాపీగా అనిపిస్తా ఉంది. ఈ 7 సంవత్సరాల్లో నేను నిద్రపోవాలి లెక్క మానవుడు ఇన్ని గంటలు అనేది దేవుని సృష్టి, అవునా కదా? నేను నిద్రపోయేది ఎప్పుడు? నా జర్నీ నైట్ మొత్తం జర్నీ ఉంటుంది. నైట్ నా జర్నీ ఎప్పుడు 11, 12 స్టార్ట్ అవుతుంది. అక్కడికి రీచ్ అయ్యేసరికి మినిమం 5, 6 కల్లా రీచ్ అయ్యి మళ్ళీ అక్కడ మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా 7 సంవత్సరాల నుంచి నిర్విరామంగా దేవుడే నా చేత పని చేపిస్తున్నా. చాలా మంది ఇన్ని వేల కిలోమీటర్లు జర్నీ చేస్తూ టైం తిండి ఉన్నా లేకున్నా గొప్ప విషయమే కదా. దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చింది కాబట్టి నేను పనిచేస్తాను, నిర్విరామంగా పనిచేస్తున్నా. నేను ఈ కంపెనీలోకి మీటింగ్ విన్న తర్వాత ఇంట్లో oil, paste, Surf, shampoo, tea పొడి ఒక 2000 అయింది బిల్లు, ఎంఆర్పి రేటు. బయట మనం ఎంఆర్పీగా తీసుకుంటాం కదా, అట్లా ఇక్కడ కూడా ఎంఆర్పి అనుకున్న తెలియదు నాకు. ఎంఆర్పి 2000 అయితే మీ కంపెనీలో కాస్ట్ ఎక్కువ ఉన్నాయన్న. ఎవరి కంపెనీలో?
మన
ఇప్పుడు మీ చేతులు లేకపోతే మీ అందరూ కూడా ఇదే డైలాగ్ అమలు అవుతుంది. మీ కంపెనీలో రేట్లు ఎక్కువ ఉన్నాయి అది అంటారు, అవునా కదా? నేను కూడా అన్న వ్యక్తి, నా దగ్గర రేట్లు ఎక్కువ ఉన్నాయని. తర్వాత ఏం చెప్పారంటే 2000 ఎంఆర్పి కదా, మనకు 1750కే వస్తాయి. ఎంత డిస్కౌంట్ వస్తుంది? 250 డిస్కౌంట్. 1750కి బిల్ ఇస్తుంది, కంప్యూటర్ బిల్ మీ పేరుతో కూడా. 50 రూపాయలు మళ్ళీ క్యాష్ మన అకౌంట్లో పడుతుంది. 250 డిస్కౌంట్, ఒక 50 క్యాష్, 300 తీసేస్తే 2000, 1000 రూపాయలు కొన్న మళ్ళీ 1000 రూపాయలు ఎంఆర్పి రేటు 850కే నాకు ఇచ్చింది. ఎందుకంటే ఈ కంపెనీలో నేను మెంబర్షిప్ తీసుకున్నా ఫ్రీగా. నా ID number 75472096. Second month ఒక 1000 కొన్నా, 850కి బిల్ ఇచ్చి 150 డిస్కౌంట్, 20 రూపాయలు అకౌంట్లో పడింది. మూడో నెల ఒక 1200, నాలుగో నెల ఒక 1500, ఇట్లా ఒక 4 నెలలు వాడుకున్నా. నాకు ఇంటి దగ్గర ఒక చిన్న బిజినెస్ ఉంది, మంత్లీ ఒక 40,000 అట్లా వస్తాయి నా వ్యాపారం. నాకు అది పెద్దది, 40,000 వచ్చేది, అవునా కదా? ఇది చిన్నగా కనిపించింది. నన్ను జాయిన్ చేసిన నా దోస్తు అడుగుతున్నాడు, ప్రొడక్ట్లు బాగున్నాయా అన్నాడు. పర్లేదు బాగున్నాయి అన్నాడు. అయితే బిజినెస్ చేయొచ్చు కదా అన్నాడు. ప్లీజ్ బిజినెస్ చేయమన్నాడు. ఏమన్నాడు? ప్లీజ్ బిజినెస్ చేయమంటే నేనన్న బిజినెస్ నాకు అంటగట్ట మాకు, ఏదో నువ్వు చెప్పినావు కాబట్టి ప్రొడక్ట్ వాడతా, బిజినెస్ చేయమంటే నా దగ్గర అంత టైము, ప్రతి వాళ్ళ దగ్గర టైం లేదు. వీళ్ళకి ఏం పని పాట లేకుండా తిరుగుతుంది వెస్టీజ్ చేస్తాను. మార్కెట్లో అక్కడక్కడ చూస్తే నవ్వు వస్తా ఉంది, కొంతమంది చెప్తూ ఉంటారు. సో నాకు టైం లేదన్నా, అయినా కూడా ఇట్లాంటి మీటింగ్స్కి ఒక 3, 4, 5 మీటింగ్లు పట్టుకుపోయింది. అంతగా నాకు ఇష్టం లేదు మీటింగ్కి వెళ్ళాలని. ఎందుకో మొత్తం మీద అయితే ఆయన తీసుకెళ్ళిండు. ఆ 4-5 మీటింగ్లు విన్న తర్వాత నేను అనుకున్న నా తల మీద ఉన్న శని అంతా పోయింది, వెస్టీజీ గొప్పది, బయట మన వెస్టీజీ కంపెనీ గొప్పది. నాకు ఈరోజు కాళ్ళు చేతులు బాగున్నాయి, నెలకు 40,000 సంపాదిస్తున్నా. ఏమన్నా జరిగి ఒక 4 నెలలు ఇంట్లో ఉంటే వస్తాయా? చెప్పాలా? రావు కదా. Vestige different. ఒక్క సంవత్సరం కష్టపడు, టీం తయారు చేయి, తర్వాత నీకేమన్నా జరిగినా డబ్బు ఆగదు. కరోనా లాంటిది ఏమన్నా వచ్చి లాక్డౌన్ అయినా ఇంకా ఆగదు. నువ్వు ఉంటే వస్తాయి, నువ్వు పోతే నీ భార్యకు వస్తాయి, నీ భార్యకి ఏమైనా నీ కొడుకు వస్తాయి అని చెప్పాడు. అప్పుడు అనుకున్నా, అమ్మాయ్యా వెస్టీజ్ నేను తెలిసో తెలియక చిన్నగా చూసా, నా వచ్చిన 30-40 వేలకే పెద్దది అనుకున్నా, ఇది చాలా గొప్పది. అందుకే ఇంత గొప్ప గొప్ప బాధ్యత యుతమైనటువంటి వృత్తుల్లో ఉన్న వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు వెస్టీజ్లో. ఇంకా వీళ్ళు ఉన్నారు వీళ్ళు లేరని చెప్పడానికి లేదు, రకరకాల వృత్తుల నుంచి వచ్చారు ఉన్నారు వెస్టీజ్లో. బ్యాంకింగ్ మేనేజర్స్ ఉన్నారు కొంతమంది. వీళ్ళందరినీ మీటింగ్కి వెళ్తా ఉంటే కలుస్తుంటే నాకు జర జోష్ వస్తా ఉంది. మీటింగ్కి వెళ్ళకపోతే మనకి సబ్బుల కంపెనీ లాగా కనపడుతుంది. మీటింగ్కి వెళ్ళడం వల్ల మెల్లమెల్లగా నా మైండ్ సెట్ మారింది. ఇంత గొప్ప కంపెనీ దేవుడు నాకు ఇచ్చిండు, కష్టపడాలి. కాలేజీ మంచిదే దొరికింది, కష్టపడితే మనవాడికి ర్యాంక్ వస్తుంది. కాలేజీ మంచిదైనంత మాత్రంలో వీడి దగ్గర లక్షణాలు లేకపోతే సక్సెస్ రాదు. Yes or no? నాకు అదే అనుకున్నా, వెస్టీజీ బాగానే ఉంది, నేను గెలవాలి. గెలవాలంటే కొన్ని క్వాలిటీస్ నింపుకోవాలి, ఎవరా కదా? నేను నేలాగే ఉంటే రాదు. వెస్టీజీకి తగ్గట్టుగా ఆ మైండ్ సెట్ సెట్ చేసుకోవాలి. ఇప్పుడు టిఆర్ఎస్ లేకపోతే టిఆర్ఎస్ మైండ్ సెట్ వెస్టీజియన్గా ఉండాలి. ఇది నేను మార్చుకొని నేర్చుకుంటూ వెస్టీజ్ని బిలీవ్ చేసి ముందుకెళ్తూ ఉంటే ఎక్కడ చూసినా ఎవరన్నా నా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసేవాళ్ళు కాదు. అప్పుడు అంతకుముందు నేను రింగ్ ఇస్తే ఫోన్ చేసేవాళ్ళు. ఇప్పుడు నన్ను చూసి పారిపోతున్నారు, వీడు వస్తున్నాడు వెస్టీజ్ పిచ్చి పట్టింది, మనకు కూడా పట్టిస్తాడు అని పారిపోయేటోళ్ళు. వెస్టీజ్ అంటే వెస్టీజా వేస్టేజ్ అనేటోళ్ళు. ఇది 6 నెలలకు పోతుంది గ్యారెంటీ కానీ ఛాలెంజ్ చేసారు 10 మంది.
ఇప్పుడు నేను 2017, 2025, 8 ఇయర్స్ అవుతుంది. 6 నెలలకు పోతుందని ఛాలెంజ్ చేసింది కదా, వాళ్ళకి ఒక్కసారి గుర్తు చేద్దామని 10 మంది చెప్పారని 10 మందిని గుర్తు చేసుకుంటే ముగ్గురు లేరు పాపం, దురదృష్టవశాత్తు కరోనాలో పైకి పోయారు. ఏడుగురు ఉన్నారు ఇప్పుడు. ఎక్కడికి పోతుంది వెస్టీజ్ కంపెనీ? ఏం కడుతున్నా మనం పోవటానికి? నువ్వు 65 రూపాయలు ఇస్తే నీకు పేస్ట్ ఇస్తున్నావు, వాడుకుంటున్నావు, మంచిగా ఉంటే అక్కడ చెప్పు, లేదంటే నీకు చెప్పు మాకు, పోయేది అక్కడికి. 2004లో ఈ కంపెనీ 6 నెలలకు ఉండదని చెప్పారంట. 2017లో చెప్పారు, 18లో చెప్పారు, 30లో కూడా అనేటోళ్ళు ఉంటారా ఉండరా? వాళ్ళు తప్పు కాదు, అవగాహన లేక అంటున్నారు. వాళ్ళ మీద మనం కోపం ప్రదర్శించవద్దు. ప్రేమతో ఇలాంటి ఒక మీటింగ్ తెచ్చి కూర్చోబెడతాం. ఇలాంటి వాళ్ళ మాటలు వింటే ఎవరో ఒకరు కనెక్ట్ అవుతుంది. ఇది గొప్పది వెస్టీజ్ అని. రాబోయే రోజుల్లో ఊరు ఊర రచ్చబండ కాడ చర్చ జరగాలి వెస్టీజ్. ఇది మన నినాదం. వెస్టీజ్ ప్రతి బిడ్డకు న్యాయం జరుగుతుంది వెస్టీజ్ జెండా మోస్తే. ఏ పార్టీ